హాయ్ ఫ్రెండ్స్, మన్యం మంచు దుప్పటి కప్పుకుంది. ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉండడంతో పాడేరు వణికిపోతూ ఉంది. చలిపులి పంజా విసరడంతో జనం ఇళ్లలో నుంచి బయటకు రావడానికి భయపడిపోతూ ఉన్నారు. చలిమంటలు వేసుకొని కాలక్షేపం చేస్తూ ఉన్నారు. పొగమంచు కమ్మేయడంతో రహదారుల ముందు ఏముందో కనిపించడం లేదు. దీంతో పగలు కూడా లైట్లు వేసుకొని వెళ్తూ ఉన్నారు వాహనదారులు. మిచాంగ్ తుఫాన్ తర్వాత నుంచి అల్లూరు జిల్లా పాడేరు చలితో గజగజ వణికిపోతూ ఉంది. అలాగే చలి తీవ్రత మరింతగా పెరిగిపోయింది. పాడేరు ఏజెన్సీలో చలి తీవ్రత ఎక్కువ అవడంతో ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గిపోతూ ఉన్నాయి. పొగమంచు దట్టంగా కమ్ముకుంటూ ఉంది. ఎంత పొద్దెక్కినా సూర్యుడు కనిపించకపోగా మంచు దుప్పటి కమ్మేస్తూ ఉంది. దీంతో వాహనదారులు నానా ఇక్కట్లు పడుతూ ఉన్నారు. పాడేరులో పన్నెండు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ఇక అరకులో పదమూడు డిగ్రీలు, చింతపల్లిలో పద్నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతూ ఉన్నారు. మన్యం ప్రాంతంలోనే కాకుండా ఏపీ మరియు తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. దీంతో చలి తీవ్రత పెరిగింది.